Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి నియోజకవర్గం ఉమ్మడి కూటమి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మీ భర్త డాక్టర్ లలిత్ సాగర్ నివాసం వద్ద గొట్టిపాటి లక్ష్మీ లలిత్ సాగర్ సమక్షంలో గురువారం ఉదయం ముండ్లమూరు మండలం మృదవనం తాండా వారు వైకాపా పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగింది. వీరిని దర్శి నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి భర్త అయినటువంటి డాక్టర్ కడియాల లలిత్ సాగర్ పార్టీలోకి చేర్చుకోవడం జరిగింది.
ఈ సందర్భంగా నూతనంగా పార్టీలో చేరిన వారిలో జానవత్ లక్ష్మీబాయి వైస్ ప్రెసిడెంట్, జానవత్ సేవానాయక్, సభావత్ జేములు నాయక్, జానవత్ చందీబాయ్, జె చిన్న నాయక్ తదితరులు ఉన్నారు. ఈ కార్యక్రమంలో వెంకట్రావు, మండల టీడీపీ అధ్యక్షులు కూరపాటి శ్రీను, మాజీ జెడ్పీటీసీ నాగరాజు తదితరులు ఉన్నారు. అలాగే దర్శిలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థిని శ్రీమతి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి సమక్షంలో ముండ్లమూరు మండలం తమ్మలూరు గ్రామానికి చెందిన పూనూరి అంజిరెడ్డి, చిట్టిబోయిన నాగేశ్వరులు వైసీపీ నుండి టీడీపీలో చేరడం జరిగింది. అలాగే దర్శి నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ లలిత్ సాగర్ సమక్షంలో కురిచేడు మండలంలోని ఆవులమంద పంచాయతీ పరిధిలోని ప్రతిజ్ఞపూరి కాలనీకి చెందిన ముప్పై కుటుంబాలు వారు వైకాపా పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగింది. ఈ సందర్భంగా వీరిని దర్శి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి భర్త అయినటువంటి డాక్టర్ కడియాల లలిత్ సాగర్ పార్టీలోకి కండువాలు కప్పి చేర్చుకోవడం జరిగింది. వీరందరూ స్థానిక నాయకులు కిలారి పెద్ద కొండయ్య, ఉమ్మగిరి ఏడుకొండలు ఆధ్వర్యంలో నూతనంగా పార్టీలో చేరడం జరిగింది.